చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందుగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి మీతో చెప్పాలని ఇష్టపడుతున్నానండి. ఆ వ్యక్తి పేరు బహుశా అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, షిమి. ఎవరండి? షిమి. రాజు అయినటువంటి దావీదు అంటే ఆయన తరువాత మరి ఆయన కుమారులు పెద్దవారు అయిన తర్వాత కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వచ్చాయి దావీదు కుటుంబంలో. అలాంటి ఒక సమయంలో దావీదు తన యొక్క పరివారంతో కలిసి తన యొక్క రాజ్యం నుంచి అరణ్యంలోకి వెళ్ళిపోతూ ఉన్నాడండి. వెళ్ళిపోతూ ఉంటే ఈ షిమి అనేటువంటి సౌలు యొక్క కుటుంబీకుడు, అదేవిధంగా గెరా కుమారుడైనటువంటి ఈ షిమి దావీదు దగ్గరికి వచ్చి చాలా భయంకరంగా దూషించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఏమని అని అంటే, నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో అని చెప్పి చాలా దారుణంగా ఆ రోజు షిమి దావీదును దూషిస్తాడు, నిందిస్తాడండి. ఇదిగో నువ్వే కదా సౌలుని చంపావు, అతని రాజ్యాన్ని నువ్వు పరిపాలించాలనేటువంటి ఆ యొక్క ఆపేక్షతో నువ్వే కదా సౌలుని ఆ రోజు నాశనం చేసావు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ దావీదుని దూషిస్తాడండి. మరి దావీదు పక్కన ఉన్నటువంటి ఆ యొక్క యోధులు, అయ్యా ఒక్క మాట సెలవివ్వండి, ఇప్పుడే ఆ షిమి అనేవాడిని చంపి పాడేస్తామంటే అతన్ని ఏం చేయొద్దని చెప్పి దావీదు చెప్తాడు. ఇలా కాలం గడిచిపోతుంది. ఆ తర్వాత దావీదుకు పుట్టినటువంటి కుమారుల్లో మరి దావీదుకు బేత్షెబాకు పుట్టినటువంటి కుమారుడు సొలొమోను మహారాజు అవుతాడండి. ఆయన రాజు అయిన తర్వాత ఒకానొక రోజు ఈ షిమీని మళ్ళీ పిలిపిస్తాడు. పిలిపించినప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆ వాక్యం మనం చదువుకుందాం. First Kings chapter 2 verse 36 and 37. రాజులు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 36, 37 అండి. ఆ మాట మనం చదువుకుందాం.
తరువాత రాజు షిమీని పిలువనంపించి
తరువాత రాజు షిమీని పిలువనంపించి
అతనికి ఈ మాట చెప్పి సెలవిచ్చెను.
అతనికి ఈ మాట సెలవిచ్చెను,
నీవు యెరూషలేములో ఇల్లు కట్టించుకొని
నీవు యెరూషలేములో ఇల్లు కట్టించుకుని బయట ఎక్కడికైనాను వెళ్ళక అందులో కాపురం ఉండుము.
బయట ఎక్కడికైనా వెళ్ళక అందులో కాపురం నీవు ఏ బయలుదేరి
నీవు ఏ దినమున బయలుదేరి కిద్రోను ఏరు వాగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిశ్చయమని రూఢిగా తెలుసుకొనుము.
కిద్రోను ఏరు వాగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిశ్చయమని రూఢిగా తెలుసుకొనుము. నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాది అనగా తమరు సెలవిచ్చినది మంచిదే.
నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాదివనగా షిమి తమరు సెలవిచ్చినది మంచిదే,
నా ఏలిన వారైన రాజు
నా ఏలిన వారైన రాజుకు తమరు చెప్పిన ప్రకారము తమ సేవకుడినైన నేను చేసేదనని రాజుతో చెప్పాను.
చెప్పిన ప్రకారము తమ సేవకుడనైన నేను చేసేదనని రాజుతో చెప్పెను.
చాలండి. చదవబడినటువంటి వాక్య భాగంలో ఏముందండి? రాజైన సొలొమోను అంటున్నాడు, నీవు ఎక్కడ ఉండాలంటండి? నీవు యెరూషలేములో ఇల్లు కట్టించుకుని నువ్వు అక్కడే ఉండాలి. అలా కాదని చెప్పి అక్కడి నుంచి నువ్వు బయటికి కానీ వెళ్ళావా మరి నీవు సజీవ లెక్కలో ఉండవు, నిన్ను చంపేస్తామని చెప్పి చెప్తారనమాట. ఏమండి? మరి ఒకానొక రోజు ఈ షిమి యొక్క పనివారు కొంతమంది ఈయన్ని విడిచి దూరంగా పారిపోతారనమాట. ఆ యొక్క పొలిమేరలు అవి దాటి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు, పలానా చోట ఉన్నారని ఎప్పుడైతే షిమికి తెలుస్తుందో వెంటనే గాడిదకి గంత కట్టి ఇవన్నీ మర్చిపోయి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చేస్తాడు. ఈ విషయం రాజు అయినటువంటి సొలొమోనుకు తెలుస్తుందండి. ఎప్పుడైతే ఈ విషయం సొలొమోనుకు తెలుస్తుందో మరలా షిమీని పిలిపించి, నేను నీకేం చెప్పానయ్యా, నువ్వేం చేసావు? నిన్ను ఎక్కడే కాపురం ఉండమని చెప్పాను కదా, ఆ రోజే చెప్పాను, నువ్వు దాటి వెళ్ళావా నీ యొక్క పని అయిపోతుందని చెప్పి మొత్తానికి ఆ రోజే మరి షిమి చంపబడ్డాడండి. ఆ రోజే రాజు యెహోయాదా కుమారుడైన బెనాయాకు సెలవీయగా అతడు బయలుదేరి వాని మీద పడి వాణ్ణి చంపెను. ఈ ప్రకారము రాజ్యము సొలొమోను వశమున స్థిరపరచబడెను. ఎందుకని నేను ఈ మాటలు చెప్పానంటేనండి, ఆనాడు రాజు అయినటువంటి సొలొమోను షిమీకి ఒక సరిహద్దు పెట్టాడు. ఒక సరిహద్దు పెట్టి, ఈ సరిహద్దు లోపు నువ్వు ఉంటే అది నీ ప్రాణానికి మంచిది, నువ్వు చక్కగా సంతోషంగా సౌఖ్యంగా నువ్వు జీవించవచ్చు అని చెప్పాడు. ఎప్పుడైతే ఈ హద్దు దాటి నువ్వు బయటకు వెళతావో నీ ప్రాణం నీతో ఉండదు, నీవు చనిపోతావు, నీ మీద కీడు వస్తుంది, జాగ్రత్త అని చెప్పి ముందుగానే చెప్పాడు. ఈరోజు మన బ్రతుకుల్లో దేవుడు కూడా ఒక సరిహద్దు పెట్టాడండి. దేవుడు కూడా మనకి కొన్ని హద్దులు ఆయన ఏర్పరుస్తున్నాడు. అందులో ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. హల్లెలూయా. అదే నీతి అనేటువంటి హద్దు. హల్లెలూయా.
ఎవరైతే మరి నీతిగా జీవిస్తారో, నీతి అనేటువంటి హద్దులో వారు బ్రతుకుతారో అది వారికి ఆశీర్వాదకరం, దీవెనకరం, సమాధానకరం. ఎప్పుడైతే ఒక వ్యక్తి నీతి దాటి, ఏమండి, ఏం దాటి? నీతి దాటి ప్రవర్తిస్తాడో, నీతి దాటి బ్రతుకుతాడో ఆ వ్యక్తి జీవితంలో సమాధానం ఉండదు, ఆ వ్యక్తి జీవితంలో దేవుని యొక్క కాపుదల ఉండదు. మరి నేను చెప్పినటువంటి ఈ మాటలు అవునా కాదా? నీతికి నిజంగా దేవుడు అంత ప్రాముఖ్యత ఇచ్చాడా? ఒకవేళ నీతిగా జీవిస్తే ఆయనే మనల్ని కాపాడి సంరక్షించి ఆదుకుంటాడా? ఇవన్నిటికీ సమాధానాలు మనం చూద్దామండి. ముందుగా కొన్ని వాక్యం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 12వ వాక్యం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 12వ వాక్యం అండి.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. చాలండి, చాలు. ఆ వచనంలో ఆ ఫస్ట్ లైన్లోనే ఉంది. ఏమనండి? యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడువు నీవే. ఒకవేళ మన బ్రతుకుల్లో నీతి అనేది ఉంటే వాళ్ళు మన దేవుడైనటువంటి యెహోవా చేతుల మీదుగానే వారు ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. మరొక వాక్యం మనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 39వ వచనం అండి. 37వ కీర్తన 39వ వచనం.
యెహోవాయే నీతిమంతులకు రక్షణ,
యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము.
బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయం.
ఏమండి, ఇక్కడ స్పష్టంగా రాయబడింది, మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు, మన ప్రభు అయినటువంటి యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు ఆయనే మన ఆశ్రయదుర్గం అని రాయబడిందండి. ఇంకా మనం ముందుకెళ్ళి మరొక వాక్యం మనం చదువుకుంటే యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడిందండి. మీరు చదవక్కర్లేదు, కానీ నేను ఆ మాటను చెప్తాను. ఆ వచనంలో రాయబడినటువంటి ఒక మాట అదేంటంటే, నీ నీతి నీ ముందర నడుచును. Your righteousness will go before you. ఏమండి, నాకు చెప్పండి, దేవుడు ఎందుకని ఆ మాట రాయించాడు? నిజంగా మన ముందు మన యొక్క నీతి నడుస్తుందా? ఒకవేళ నడిస్తే ఎందుకు నడుస్తుందండి? ఎవరైనా చెప్తారా? ఎందుకని మన నీతి మనకంటే ముందు నడుస్తుంది? ఎవరైనా చెప్తారా అండి? ఎందుకంటే మన ముందు నడుస్తున్నటువంటి ఆ నీతి మనకు కవచముగా మనల్ని కాపాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
ఏమండి, మన బ్రతుకుల్లో మన నీతి మనల్ని కాపాడుతుంది, మన నీతి మనల్ని సంరక్షిస్తుంది, మనకి ఒక కవచముగా అది ఎంతో ఉపయోగపడుతుందండి. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో, ఎవరి బ్రతుకుల్లో అయితే నిజంగా నీతి అనేది ఉంటుందో, యెహోవాయే వారికి ఆశ్రయముగా, ఆశీర్వాదకరముగా, రక్షణ దుర్గముగా ఉంటానని చెప్పి ఇందాక మనం చదువుకున్నటువంటి వాక్యాల్లో మనం విన్నాం. నిజమేనంటారా అండి? నీతి అంత బలమైందా? నీతికి అంత శక్తి ఉందా అంటే నీతి యొక్క శక్తి ఏమిటో మీకు ఒక చిన్న ఉదాహరణ చూపిస్తానండి. మనందరికీ తెలుసు, ఆదికాండము 6వ అధ్యాయంలో దేవుడైనటువంటి యెహోవా నరుణ్ణి సృష్టించినందుకు సంతాపపడినట్లుగా, ఆయన బాధపడినట్లుగా, ఆయన హృదయంలో నొచ్చుకున్నట్లుగా రాయబడింది. అదే సమయంలో ఈ భూమంతటిని, ఈ భూమిలో ఉన్న మనుషులను, పశుపక్షాదులను అన్నిటినీ నాశనం చేయాలి అని ఆయన అనుకున్నారు. కానీ అదే సమయంలో నోవహు అనే వ్యక్తి మీదకి యెహోవా దేవుని యొక్క కృప వచ్చిందంటండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆదికాండము 6వ అధ్యాయము,
తాను భూమి మీద
కాదండి, ఆదికాండము 6వ అధ్యాయము 8వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొంది ఉన్నాడు.
ఇక్కడ స్పష్టంగా రాయబడింది, నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. ఏమండి, అది ఏ సందర్భం అంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి నరులందరినీ దేవుడు చూసినప్పుడు వారందరూ కూడా వారు నీతి తప్పి, న్యాయం తప్పి, వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తున్నట్లుగా, వారి హేయమైన కార్యములు, వారి భయంకరమైనటువంటి కార్యాలు బట్టి మరి దేవుడు సైతము బాధపడే విధంగా వారు జీవిస్తున్నారండి. కానీ యెహోవా దృష్టి యందు నోవహు దేవుని కృప పొందాడు. ఎందుకనండి పొందాడు? ఎందుకని నోవహు దేవుని కృప పొందగలిగాడు అని అంటే ఆ తర్వాత వాక్యంలో రాయబడింది, నోవహు వంశావళి ఇదే, నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. ఇంకేమీ లేదండి. నోవహుకు ఒక 1000 ఎకరాల ఆస్తి ఉంది, ఏమండి, ఒక 1000 కాసులు బంగారం ఉంది, లేకపోతే ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది, అవి ఏమీ కాదు. నోవహు దగ్గర ఏముందండి? నీతి ఉంది, నిందారహితమైనటువంటి జీవనం ఉంది, నిందారహితుడై ఆయన జీవిస్తున్నాడు. ఆ ఒక్క లక్షణాన్ని బట్టి, నోవహుకున్నటువంటి నీతిని బట్టి యెహోవా దృష్టి యందు ఆయన కృప పొందాడు. ఆయన నీతి ఆ రోజు నోవహును కాపాడింది, నోవహు కుటుంబాన్ని కాపాడింది, నోవహు ద్వారా సృష్టినే కాపాడిందండి. హల్లెలూయా. ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నామంటే ఆ రోజు నోవహు యొక్క నీతి, నోవహు యొక్క నిందారహితమైన జీవితం, ఆ నీతి ఆయన్ని మాత్రమే కాదు మనల్ని కూడా కాపాడింది. ఇప్పుడు చెప్పండి, నీతి విలువైందా విలువ లేనిదా? ఎందుకంటే కొంతమంది జస్ట్ లైక్ that మాట్లాడేస్తారు. ఏమనంటే, ఈ రోజుల్లో నీతి న్యాయాలు ఏంటండి, నీతున్నవాడు కూడుంటుందా?
సింపుల్గా అనేస్తారు. నీతి వల్ల మనకి ఏమిటండి ఉపయోగం? ఏదో కాస్త అవినీతి చేస్తే, అన్యాయంగా చేస్తే ఏదో 4 రూపాయలు సంపాదించుకోవచ్చు, కానీ నీతి వల్ల మనకేంటి ఉపయోగం అని సాధారణంగా అంటూ ఉంటారు. ఏమండి, అవినీతి చేసి అన్యాయాలు చేసి మనం డబ్బు సంపాదించగలం, కానీ మనం చాలా కోల్పోతున్నాం. అందులో ప్రాముఖ్యమైనది యెహోవా దేవుడు, మన యొక్క దేవుని యొక్క రక్షణను మనం కోల్పోతున్నాం, మన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం కోల్పోతున్నాం, మనం దేవునికి దూరం అయిపోతున్నాం అండి. ఇంకా మనం బైబిల్లో చూస్తే ఏమండి, ఆనాడు అబ్రహాము కాలంలో ఒక పట్టణం ఉందండి, బాగా అభివృద్ధి అయినటువంటి పట్టణం. ఆ పట్టణం పేరేంటో తెలుసా అండి? సొదొమ గొమొర్రా పట్టణం అండి. ఆ సొదొమ గొమొర్రా పట్టణం అంటే దూరం నుంచి చూస్తే పచ్చని తోటలా ఉంటుందంట, పచ్చని తోటలాగా అది కనిపిస్తూ ఉంటుందంట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అబ్రహాముతో వచ్చినటువంటి లోతు దూరం నుంచి అదే పట్టణాన్ని చూసి, ఆహా ఇది పచ్చని తోటలా ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి ఒక ఇంటిని ఏర్పాటు చేసుకుంటాడనమాట. మరి ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం యొక్క గతి ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి మనుషులందరూ కూడా మరి వాయు వరుసలైనటువంటి విపరీత కార్యాలు, అవినీతి, అక్రమాలతో వారు జీవిస్తున్నారండి. ఆ పట్టణం నాశనం చేయబడుతుంది అనే విషయం అబ్రహాముకు తెలుస్తుంది. అబ్రహాము గారికి తెలిసినప్పుడు ఆయన దేవుడైనటువంటి యెహోవాని ఆయన ప్రార్థించడం మొదలు పెడతాడు. ఏమనంటే, దేవా ప్రభువా, ఈ భూమి మీద నీతి న్యాయాల్ని కాపాడేటువంటి దేవా, ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులుంటే ఆ 50 మంది నీతిమంతుల నిమిత్తమై ఆ పట్టణాన్ని నువ్వు కాపాడొచ్చు కదయ్యా అని అంటే, దేవుడు అంటాడు, అబ్రహామా 50 మంది నీతిమంతులుంటే నేను ఖచ్చితంగా కాపాడతానయ్యా అని అంటాడండి. అప్పుడు అబ్రహాము, అలా కాదయ్యా, ఒక 5గురు తగ్గితే కాపాడతాను, 10 మంది తగ్గితే కాపాడతాను, ఇంకో 10 మంది తగ్గితే కాపాడతాను, 10 మందే ఉంటే ఏమండి, ఆనాడు దేవుడు ఏం చెప్పాడు తెలుసా అండి? అబ్రహామా, ఆ పట్టణం మొత్తంలో 10 మంది నీతిమంతులు నువ్వు చూపించు, 10 మంది నీతిమంతులు చూపించు, ఆ పట్టణాన్ని నేను కాపాడుతాను అంటాడండి. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ పట్టణంలో 10 మంది నీతిమంతులు కూడా లేరు. 10 మంది కూడా లేరండి ఆ పట్టణంలో. ఏమైంది? సొదొమ గొమొర్రా పట్టణం మీదకి అగ్ని గంధకాలు పడ్డాయి. ఆ పట్టణం యొక్క బూడిద కూడా మిగలలేదు. కారణం ఏంటి? ఆ పట్టణంలో 10 మంది నీతిమంతులు లేరు. మనుషుల్లో నీతి లేదు, యథార్థత లేదు, దేవుని యందు భయభక్తులు లేవు. ఈ రోజుల్లో కూడా చాలామంది అవినీతి పరులుగా, అన్యాయస్తులుగా, దుర్మార్గులుగా, లంచగొండులుగా, అబద్ధీకులుగా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. ఆ అబద్ధాలతో, ఆ అసత్యాలతో మరి పేరు సంపాదించుకుంటున్నారు. వారి యొక్క అన్యాయపు కార్యాలతో డబ్బు సంపాదించుకుంటున్నారు. ఏదో ప్రయాసపడుతున్నారు, ఏదో సంపాదించుకుంటున్నారు. కానీ ఒక్క విషయం మాత్రం వాస్తవం అండి, అన్యాయంతో, అవినీతితో మనం సంపాదించుకునేటువంటి డబ్బైనా, బంగారమైన, పదవైనా, ఆస్తైనా అవేవి మనల్ని కాపాడలేవు. నిజంగా మనల్ని కాపాడేది, నిజంగా మనల్ని రక్షించేది, నిలబెట్టేది మన నీతి, మన యథార్థత. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే నీతిమంతుడిగా జీవించగలుగుతాడో, నీతి కలిగి ప్రవర్తించగలుగుతాడో, నీతి తన బ్రతుకు ద్వారా చూపించగలుగుతాడో, వాడు 7 సార్లు పడిపోయినా మరలా దేవుడు తిరిగి పైకి లేపుతాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మన జీవితంలో అలాంటి నీతి ఉందా అండి? అలాంటి రైచియస్ లైఫ్ మనం లీడ్ చేయగలుగుతున్నామా? ఎందుకు అడుగుతున్నానంటే, మరి దేవునిలోకి వచ్చేవారు మొదట్లో ఎంతో యథార్థంగా నీతిగా దేవుళ్ళలోకి వస్తున్నారు, కొంతకాలం యథార్థంగానే జీవిస్తున్నారు. కానీ ఈ జీవన సంబంధమైన పోరాటాల్లో మరి అపవాది వేస్తున్నటువంటి ఆ బాణాలకు లొంగిపోయి కొంతమంది, ఏమండి, ఆయా అవసరాల నిమిత్తం కొంతమంది కాంప్రమైజ్ అయిపోయి వారి విశ్వాసాన్ని తాకట్టు పెట్టి అవినీతి పరులుగా, అన్యాయస్తులుగా తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతున్నారండి. మొదట్లో ఉన్నటువంటి ఆ విశ్వాసం, మొదట్లో ఉన్నటువంటి ఆ నీతి చివరి వరకు కాపాడుకోలేకపోతున్నారు. అపోస్తలుడైన పౌలు ఏం చెప్పాడండి? అపోస్తలుడైన పౌలు బైబిల్ గ్రంథంలో ఏం చెప్పాడండి? ఆఖరి వరకు ఎవరైతే తమ పరుగులో నమ్మకంగా దేవుడి కొరకు వారు జీవించగలుగుతారో అప్పుడు వారు జీవకిరీటానికి పాత్రలుగా వారు ఉండగలుగుతారు. అలా కాకుండా మనం కాంప్రమైజింగ్ స్పిరిట్తో కాంప్రమైజ్ అయిపోతూ తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతే మాత్రం మనమే దేవునికి మనకి మనమే దూరం అయిపోతున్నాం. రేపొద్దున మనకి సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనల్ని కాపాడేవారంటే ఎవరు ఉండరండి. ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే కీర్తనల గ్రంథం 34వ కీర్తన 19వ వాక్యం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం 34వ కీర్తన 19వ వాక్యం అండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఏమంటే నీతిగా జీవించడం అంటే అంత సులభతరమైన విషయం కాదు. నీతిగా యథార్థంగా జీవించే వాడికి అనేక ఆపదలు వస్తాయని కూడా దేవుడే చెప్తున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ యొక్క నీతిని విడువక యథార్థంగా జీవించగలుగుతాడో మరి కలిగే ప్రతి ఇబ్బందుల నుండి కూడా దేవుడే వాడిని విడిపిస్తాడని చెప్పి కూడా ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. మరొక మార్గం మనం చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వాక్యంలో, మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వాక్యం మనం చదువుకున్నట్లయితే,
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
వారు తృప్తిపరచబడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, అవసరమైతే నీతి నిమిత్తము ఆకలి దప్పుల్ని సహితము సహించగలిగిన వాడు నిజముగా తృప్తిపరచబడతాడని. నిజంగా ఒక్కొక్కసారి మనం నీతిగా ఉన్నప్పుడు ఆ యొక్క సిచ్యువేషన్స్ మారచ్చు, ప్రతికూలంగా మారచ్చు, మనం ఇబ్బందులు పడచ్చు. అయినప్పటికీ ఎవరైతే వారు నిలబడి అంత యథార్థంగా వారు జీవించగలుగుతారోనండి, ఇక్కడ మరియు అక్కడ రెండు చోట్ల కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన రాజ్యం మన వారసులుగా చేస్తాడండి. ఉదాహరణగా బైబిల్లో మరి ప్రభు చెప్పినటువంటి ఉపమానం మనం చూస్తేనండి, ఏంటంటే రిచ్ మ్యాన్ అండ్ లాజరస్, ధనవంతుడు మరియు లాజరు కథ మీరు తీసుకోండి. ధనవంతుడు మరి ధనవంతుడికి అన్నీ ఉంటాయి, ఆహారము, డబ్బు, వస్త్రము అన్నీ ఉంటాయండి. కానీ లాజరుకి అవి ఏమీ ఉండవు. ఒళ్ళంతా కురుపులతో బాధపడుతూ ఉంటాడు. ధనవంతుడి యొక్క ఆ యొక్క అరువు దగ్గర పడి ఉంటాడు. అతని యొక్క కురుపుల్ని కుక్కలు నాకుతాయి కదండి. మరి ఇద్దరు చనిపోయిన తర్వాత లాజరేమో అబ్రహాం రొమ్ములోకి వెళ్ళాడు, ఈ ధనవంతుడు మాత్రం నరకంలో యాతన పడుతున్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించాల్సింది ఏంటంటే, ధనవంతుడు ఎవరినైనా చంపాడా? ధనవంతుడు ఎవరినైనా ఇబ్బంది పెట్టాడా? ధనవంతుడు ఎవరినైనా మోసం చేశాడా అని అంటే అవేవి కాదు. కానీ అతడు చేసినటువంటి పొరపాటు ఏంటంటే, అతనిలో లేనిది ఏంటంటే నీతి లేదండి. ఏం లేదండి? నీతి లేదు, నీతి కనిపించట్లేదు. నీ ముందు ఒక అభాగ్యుడు ఆరోగ్యం కోల్పోయి ఒళ్ళంతా కురుపులతో నీ గుమ్మం దగ్గర పడున్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ఇంత అన్నం ఇచ్చి ఆదరించే మనసు లేదు, ఇంత డబ్బు ఇచ్చి అయ్యా వైద్యం చేయించుకో అని చెప్పే మనసు లేదు, నీతి లేదు, యథార్థత లేదు. అందుకే ఆ యొక్క ధనవంతుడు నరకంలో పడిపోయాడండి. ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్క హృదయాన్ని దేవుడు మరి ప్రశ్నించుకోమని చెప్తున్నాడు. నిజంగా మన జీవితాల్లో మన బ్రతుకుల్లో నీతి అనేది ఉందా? మనం నీతిగా మనం జీవించగలుగుతున్నామా? మనం సంపాదించే సంపాదనలో నీతి ఉందా? మనం ఆలోచించే ఆలోచనలో నీతి ఉందా? మరి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. మరి చివరిగా ఒక్క వాక్యం చూపించి నా మాటలు నేను ముగిస్తాను. అది ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యం మనం చూసినట్లయితే, ఎఫెసియన్స్ చాప్టర్ 6 verse 14, ఆ వాక్యం మనం చదువుకుందామండి.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును
ఎలాగనగా ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని,
నీతి అను మైమరువు తొడుగుకొని.
నీతి అను మైమరువు తొడుగుకొని. ఏమండి, ఇక్కడ ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క సర్వాంగ కవచములో ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు. అదేంటంటే, మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకోండి, అదేవిధంగా నీతి అను మైమరువు తొడుగుకొని. ఏ మైమరువు అండి? నీతి అను మైమరువు. సర్వాంగ కవచములో నీతి అను మైమరువును మనం తొడుక్కోవాలి. దాని అర్థం ఏంటంటే బ్రెస్ట్ ప్లేట్ ఆఫ్ Righteousness, అంటే ఇక్కడ వేసుకునేటువంటి ఒక మైమరువు, నీతి అను మైమరువును మనం ధరించాలని చెప్పి, అది మనకి సర్వాంగ కవచములో ఒక కవచముగా ఉంటుందని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. ఇందాక నేను చెప్పాను, నీతి మనకి ముందుగా నడుస్తుంది, మనల్ని కాపాడుతుంది, ఒక కవచముగా ఉపయోగపడుతుంది అని. ఎస్, నీతి అను మైమరువును మీరు ధరించుకోండి. ఆ నీతి మిమ్మల్ని కాపాడుతుంది, అదే నీతి మిమ్మల్ని దేవుని దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఒకవేళ నిజంగా వారి జీవితాల్లో మరి అన్యాయంతో అవినీతితో గనక వారు జీవించేవారైతే ఇంకా సమయం మించిపోలేదండి. ఆనాడు పొట్టి జక్కయ్య చేసిన పనే మనం చేద్దాం. ఆయన ఏం చేశాడండి? మరి యేసు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క మాటలను బట్టి ఆయన పశ్చాత్తాపడ్డాడు, తన హృదయాన్ని మార్చుకున్నాడు. మరి తన సంపాదనలో మరి సగం పేదలకు ఇచ్చాడు. చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపడ్డాడు. అదేవిధంగా మనం కూడా పశ్చాత్తాపడదాం, మన యొక్క అవినీతి కార్యాలు మనం విడిచిపెట్టేద్దాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువా, తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి. దేవా, మరి బహుశా ఈ వాక్యం వింటున్న వారు కొంతమంది మరి అవినీతి పరులుగా, అన్యాయస్తులుగా ప్రభు వారు జీవించినట్లయితే నాయన తండ్రి, మరి ఎందరైతే ఈ వాక్యం వింటున్నారో ప్రభువా, మరి అందరినీ మీరు క్షమించండి. వారి యొక్క అవినీతి క్రియల నుండి వారిని విడిపించండి. వారిలో పశ్చాత్తాపాన్ని కలుగు చేయండి ప్రభువా. వారికి నూతన హృదయాన్ని మీరు దయచేయవలసిందిగా, నీతి యథార్థత కలిగి మీ కొరకు నమ్మకంగా జీవించలాగున మా అందరికీ నీ సహాయం అనుగ్రహించవలసిందిగా తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.